హాయ్ హలో అందరూ నమస్కారం అండి. మీరు చూసిన UT farming channel. So present ఈరోజు మిర్చి ధరలు అయితే మనం తెలుసుకుందాము. మార్కెట్లో ఏ మిర్చి ఎంత ధర పలుకుతుంది మొత్తం టోటల్గా తెలుసుకోవడం జరుగుతుంది. సార్ మీ పేరు,
నా పేరు పొట్ట
ఏ ఊరు?
బురకచర్ల.
బుర్గచర్ల. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
ఇరవై ఐదు బస్తాలు,
ఇరవై ఐదు బస్తాలు. ఇది మిర్చి. సో ఎన్ని ఎకరాలు వేశారు?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. ఎలా ఉంది మిర్చి కాపు?
ఏం బాగలే, మొత్తం కల కొమ్మకుళ్ళుడు వచ్చేసి మొత్తం మచ్చలు వచ్చేసి మళ్ళీ ఇది నల్లి వచ్చేసి మొత్తం పోయినాయి.
నల్లి వచ్చి మొత్తం పోయింది. ఎన్ని బస్తాలు? ఏ బస్తాలు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
ఇరవై ఐదు బస్తాలు
ఇరవై ఐదు బస్తాలు. ఇరవై ఐదు బస్తాలు తీసుకొచ్చారు. ఏం మందులు కొట్టలేదు సరిగ్గా?
పెట్టినా, ఎందుకు కొట్టలే, గుద్దాల మందు పెట్టినా కానీ ఇక దిగుబడి రావట్లే.
అవునా? ఒక్క సెకండ్. సార్ మీ పేరు?
ఉపేందర్.
మనం మిర్చి మర్చెంట్ అండి. ఎంత ఎంత సార్ ఇది పలుకుతుంది ధర? టాలు శాతం ఉన్నాయి.
పదివేల ఐదు వందలు అడుగుతారు.
పదివేల ఐదు వందలు. ఏ టాలు ఉందని చెప్పేసా?
మచ్చకాయ ఉన్నది.
ఎక్కువ మచ్చగా ఉంటే పదివేల ఐదు వందలకి అయితే ధర పలుకుతుంది. సో ఈరోజు ధర ఎంత సార్?
ఈరోజు పదిహేను వేల ఆరు వందలు.
పదిహేను వేల ఆరు వందలు. ఇది మంచి హై క్వాలిటీ ఉంటే. కొంచెం లో క్వాలిటీ ఉంటే
మీడియం అయితే పది పదమూడు వేలన్నర, పద్నాలుగు వేలు.
పదమూడు వేలు పద్నాలుగు వేలు. Okay sir. So మీరు సార్ మీ పేరు
నా పేరు బుక్యా తావు తావు ఉర్లుగొండ ఉర్లుగొండ
గట్టిగా చెప్పండి. బుక్యా తావు. ఏ ఊరు? ఒడ్లు కూడా. మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
ఎకరన్నర ఎకరన్నర
ఎకరన్నర. ఎంత పలికింది ధర?
ధర పదమూడు వేలు పన్నెండు వేలు.
పదమూడు వేలు పన్నెండు వేలు. ఏమైంది, ఎందుకని అట్లా?
కాయ మంచిగా ఉంది, రేటు పెట్టట్లే.
కాయ మంచిగానే ఉంది కానీ రేటు పడలే. దేనికని చెప్పేసి?
వాళ్ళు
సీడ్ తేడానా, లేకుంటే కాయ తేడానా, లేకుంటే టాలు శాతం ఉందని చెప్పేసా?
ఏ కాయ మంచిగా ఉంది,
మరి టాలు ఏమైనా ఉందా?
కాలేదు మార్కెటే తేడా.
మార్కెట్ మార్కెట్ రేటే డౌన్, మార్కెట్ డౌన్ చేస్తారు.
మార్కెట్ డౌన్ ఉందా? అయ్యో అవునా.
నిన్న మూడు రోజులు ఏమో పదహారు వేల పదిహేను వేల ఎనిమిది వందలు పోయింది. ఇప్పుడేమో పదిహేను వేల ఆరు వందలు చేసిర్రు నిన్న పాట ఇవాళ.
మార్కెట్ మన ధర మంచిగా పలకడం లేదు ఇక్కడ. సో మీకు కొంచెం రైతులు కూడా కొంచెం బ్యాడే.
ఏం బాధపడి ఈ కష్టాలు తాలు మిర్చికి మొత్తం కూలోళ్ళే పోడట్లే, పెట్టుబడి కూలోళ్ళు కూడా పోడట్లే.
అసలు కూలీలకు కూడా పడట్లేదు, కూలీలకు కూడా సరిపోవట్లేదు.
తోళ్ళు కూడా సరిపోవట్లేదా? అయ్యో.
జీతాలను జీతాలు
సో చూస్తున్నారా మీరైతే? మీ టాలు ఎన్ని అయినాయి? టాలు
తాలు ఇరవై మూడు అయితే తాలు నాలుగు ఐదు అయింది.
టాలు నాలుగు ఐదు అయినాయి టాలు శాతం. ఎర్రై మూడు అయినాయి. ఎన్ని ఎకరాలకి?
రెండు ఎకరన్నర
ఎకరన్నరకి. మందు సరిగ్గా పిచికా చేయలేంది.
మందు బాగానే పిచ్చిగా
క్లైమేట్ బాగలేదు, వాతావరణం అంటే కొమ్మకుళ్ళు ఎక్కువ వచ్చింది అనుకుంటా.
వాతావరణం పిచ్చిగా కొమ్మ కొమ్మ క్లోడి ఏ మందులు పెట్టినా తగ్గట్లేదు.
కొమ్మకుళ్ళు మందు సరిగ్గా చేయలేదు.
ఏ మందులు పెట్టినా సరి కావట్లేదు. ఈ రోగాలకు ఈ కూలోళ్ళకు సరిపోతుంది మార్కెట్ ధరకు.
దాని తగ్గపాటు రేట్లు ఉన్నాయి, ఆ రోగాలు తగ్గపాటు రేట్లు పెంచారు కూలీలకు ఉద్యోగం.
ఇరవై రెండు బస్తాలు తాళ్ళు తెస్తే ఇరవై రెండు బస్తాలు తాళ్ళు తెస్తే ఆరు బస్తాలేమో మంచిగా వెళ్తున్నాయి.
ఆరు బస్తా మంచిగా వెళ్తున్నాయా?
కూలోళ్ళు ఏమో పోతుర్రు, ఆడ మంచిగా పండుకొని పోతుర్రు.
సో మార్కెట్ ధర అక్కడ పదిహేను వేల ఆరు వందలు ఉన్నా కూడా మన అక్కడ తీసుకోవడం మాత్రం పదమూడు వేలు
పదమూడు వేలు పన్నెండు వేలు.
పద్నాలుగు వేలు, పన్నెండు వేలు, పదకొండు వేలు.
పన్నెండు వేలు. అది కూడా క్వాలిటీ మంచిగా ఉంటే బాగుంటుంది కదా. క్వాలిటీ కూడా సరిగ్గా కొంచెం టాల్ శాతం ఎక్కువ ఉంది, అలాగే మిర్చి కొంచెం క్వాలిటీ కూడా బాగలేదు కదా. అందులో ఒకటి మార్కెట్ కూడా ఎక్కువ బస్తాలు రావడంతో తగ్గిపోతున్నాయి.
ఎక్కువ ఏడొస్తున్నాయి, ఎక్కువ
ఇంకా తక్కువే ఇప్పుడు.
ఏ బస్తాలు వ్యాపార
తేడా వచ్చినాయి, ఎక్కువ
ఇంకా నెక్స్ట్ మంత్ చూసుకుంటే ఎలా ఉంటుందో ఇంకా అర్థం కావట్లేదు.
బస్తాలు ఉంటాయి.
ఇక ఇంకోటి పది ఇరవై రోజుల్లో
ఎక్కువ ఏడొస్తున్నాయి, ఎక్కువ అంట, ఎక్కువ లేదు పాడలేదు మొత్తం.
ఈ నుంచి కాల్చోక పడ్డప్పుడు ఆ రేట్లు పలికినాయి, మంచి రేట్లు.
ఇంకా వచ్చిన ఎలా ఉంటుంది అంత పరిస్థితి.
ఫస్ట్ ఇదే స్టార్టింగ్ లో ఇంత వస్తాయి, ఇంకా మిర్చి వచ్చినప్పుడు ఇంకా ఏడా ఇంకా ఏడా ఉంటది, ఇంకా చూస్తా అయిపోయా.
ఇంకా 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 రేట్లు ఆడుంటాయి ఇక. ఇంక రైతులు ఆత్మహత్య చేసే సాకపోతే ఏం చేస్తారు ఈ రేట్లు పెట్టి?
ఇప్పుడు డౌన్ చేస్తే ఇంకా పదివేలు పోద్దాం ఇంకా చూసినప్పుడు.
సో ఎంత ఖర్చు అయింది మీ కూలోళ్ళు కటింగ్ అప్పుడు? కూలోళ్ళు కటింగ్ ఎంత ఖర్చు అయింది?
కూలీల ఒక ఎకరానికి ముప్పై వేలు పైసల వస్తుంది.
మరి ఇక్కడ వస్తుంది ఏమైనా
ఈడ దాని దానికే సరిపోతుంది మాకు జీతాన్ని బూరదు.
ఇక్కడే దాని దాని కూడా లే.
మందులు పిచికారీ చేసిన దానికి పెట్టుబడి?
మందుకు అయితే అన్నిటి చూసుకున్నా కానీ లాస్ట్ ఇప్పుడు రెండో ఎడతాది ఎడతాం వాళ్ళకి బుద్ధి లాస్ట్ తాలకాయ వస్తుంది లాస్ట్ టైంకి అయ్యే మాకు.
కూలీలకైతే మందుకైతే
వచ్చేదానికైనా సరే టాల్ ఉందా, టాల్ తగ్గిందా?
ఇవా వచ్చినప్పుడు అది అది వచ్చినప్పుడు సంగతి
చాలా అట్నే ఉంది. అది కూడా అది కూడా
అది
అది పండు పండు.
పండినప్పుడు వస్తూనే ఉంది.
కటింగ్ చేసి అది అమ్మినప్పుడు సంగతి అది. ఓకే ఓకే అండి.
కానీ ఇప్పుడు అయితే ఇవరకే గుండు గీకటమే. ఈ మార్కెట్ ధర చూసుకొని ఇలాంటివి మిర్చి పండిస్తే కథం, ఇంకోసారి తోట జోలికి పోము ఇక.
సో ఫ్రెండ్స్ చూస్తున్నదా, రైతులు అయితే ఒక్కొక్కరు రైతులు అయితే ఇలా అయితే చెప్పడం జరుగుతుంది. ఎంత అంటే ధర వచ్చేసి మనకి పదిహేను వేల ఆరు వందలు ఉంటే ఇక్కడ తీసుకోవడం మాత్రానికి పన్నెండు వేలు పదమూడు వేలు తీసుకుంటున్నారు అని చెప్పి అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ మిర్చి కొంచెం క్వాలిటీ మంచిగా రాకపోవడము, క్వాలిటీ సరిగ్గా లేకపోవడము, అంటే ఎంత క్వాలిటీ ఉన్నా కూడా మార్కెట్ అంటూ రేజింగ్లో లేదు కాబట్టి సో ఇక్కడ ధర కూడా వాళ్ళు పెట్టడం లేదు సరిగ్గా. మర్చెంట్లు కూడా రైతులు కొంచెం చాలా ఆందోళన చేస్తున్నారు. ఎందుకంటే మిర్చి ఎంత పండించినా కూడా ఈ ఫెర్టిలైజర్స్కి సరిపోతుంది, అలాగే కూలీలకే సరిపోతుంది. సో మనకైతే రూపాయి కూడా గిట్టుబాటు కావట్లేదని చెప్పి ధర ఇచ్చి వాళ్ళు అంటున్నారు. సో కొంచెం పైన మార్కెట్ కూడా రేజింగ్లో ఉంటే బాగుంటుందని చెప్పి నా యొక్క ఆలోచన. ఈరోజు పరిస్థితి ఇలా ఉంటే ఇంకా రానున్న రోజులు ఇంకా ఎలా పరిస్థితి ఎలా ఉంటుందో దారుణంగా చెప్పలేము కాబట్టి వ్యవసాయం దారుణంగా పడిపోవడం జరుగుతుంది కాబట్టి సో మన ఛానల్ నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి కూడా మీకు రోజు రోజు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఈరోజు ధర ఎంత ఉందో, రేపు ధర ఎంత ఉందో ప్రతిరోజు అప్డేట్ ఇస్తూ ఉంటాను మీకు. సో ఈరోజు మనం మిర్చి ధర వచ్చేసి తేజ రకం మిర్చి ఖమ్మం మార్కెట్ వచ్చేసి పదిహేను వేల ఆరు వందల రూపాయలు అయితే పలకడం జరుగుతుంది జెండా పాట. Okay friends, bye friends.